మీ జీవితం ఎలా ఉందంటే I'm happy, నేను చాలా బాగున్నాను అంటారు. మీకు ఏ కష్టాలు లేవంటే హ్యాపీ అంటారు. మీకు ఏ ఎదురు దెబ్బలు లేవంటే లేవంటారు. మీకేవి ఫెయిల్యూర్స్ లేవంటే లేవంటారు. అంటే మీరు అనుకున్న ఎవ్రీడే కష్టాలు, ఎవ్రీడే బాధలు, ఎవ్రీడే ఫెయిల్యూర్స్, ఎవ్రీడే ఏవి లేవంటే లేవంటారు. అంటే మీకు కాన్ఫ్లిక్ట్ రాలేదా, సంఘర్షణ రాలేదా, ఎటు తేల్చుకోలేని పరిస్థితులు రాలేదా, మీరు ఏదైనా అడిగేసినప్పుడు ఫెయిల్యూర్ రాలేదంటే రాలేదంటారు. నాకు బాగుంది, నాకు ఏ పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉన్నాయి, నేను చక్కగా ఉన్నాను, నాకు నా లైఫ్లో ఫెయిల్యూర్ అవ్వలేదు, నేను ఏ సమస్యలు లేవు, నిండుకుండ కదలనట్టుగా హ్యాపీగా ఉన్నాను, కడుపులో చల్లటి మజ్జిగ తాగితే ఎలాగున్నానో అంత చల్లగా ఉన్నానంటే you're under problems అని అర్థం. You're under problems అర్థం. నాకు ఏ ప్రాబ్లం రాలేదండి, నాకు ఏ సమస్య రాలేదండి, నాకు ఏ కష్టం రాలేదండి, నాకు ఫెయిల్యూర్సే రాలేదండి, నాకు సుఖవంతంగా జీవితం వెళ్ళిపోతుందండి, నాకు మనసులో కానీ శరీరంలో కానీ ఏట్లో కానీ ఏ కష్టం తెచ్చుకోవాలండి, ఎవరితోటి మాట్లాడనండి, ఎవరిని మాట అన్నానండి, ఎవరితోటి ఇబ్బందులు లేవండి, ఎవరు నన్ను క్రిటిసైజ్ చేయరండి, నాకు చిన్న విషయంలో కూడా ఫెయిల్యూర్ లేదండి, పట్టుకుంటే అన్నీ నాకు హ్యాపీగానే సాగిపోతుంది, ఆ దేవుడి దయ వల్ల నా తలరాత బాగుంది, అన్నీ బాగున్నాయంటే you are in comfort zone. నువ్వు కంఫర్ట్ జోన్లో ఉన్నావని అర్థం. అదేదో బాగుందని కంటిన్యూ అయిపోతున్నావు, అది మళ్ళీ నిన్ను కోపస్థ మండకంలో మార్చి పడేస్తుంది. కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళకి అది సౌకర్యవంతంగా ఉంటుంది. కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళకి కష్టాలు, సవాళ్ళు, ఏమి వైఫల్యాలు లేని స్థితి ఏదైతే ఉందో ఆ లేని స్థితిని గొప్పది అనుకుంటుంటారు. కాదండి, మీకు కష్టం రావాలి, ఎదుర్కోవాలి, ప్రాబ్లం రావాలి, సాల్వ్ చేసుకోవాలి, ఫెయిల్యూర్ రావాలి, పెయిన్ తెలియాలి, ఆ ఫెయిల్యూర్ నుంచి నేర్చుకుని కొత్త గోల్ పెట్టుకోవాలి. ఆర్థిక ఇబ్బందులు రావాలి, దాని నుంచి మీరు నేర్చుకుని కొత్త ప్లాన్ తయారు చేసుకోవాలి. మిమ్మల్ని కామెంట్ చేసే వాళ్ళు ఉండాలి. అంటే మీరు నేను ఎదుగుతున్నాగా మమ్మీని అర్థం. మిమ్మల్ని ఎవరైనా క్రిటిసైజ్ చేస్తున్నారంటే, మిమ్మల్ని ఎవరైనా కామెంట్ చేస్తున్నారంటే మీరు ఎదుగుతున్నారని అర్థం. ఆర్ మీలో లోపాలు ఉంటే దిద్దుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు అన్నది ప్రతి ఒక్కరు తల ఊకెడుతున్నారు, నాకేమీ లేదు అన్నారంటే అది తల ఊకట్టడం కాదు. ఇండైరెక్ట్గా చెప్పాలంటే కాన్ఫ్లిక్ట్ లేకుండా, సంఘర్షణ లేకుండా, ప్రాబ్లం లేకుండా, క్లిష్ట పరిస్థితులు లేకుండా, ఎదురుదెబ్బలు లేకుండా, ఫెయిల్యూర్ లేకుండా, ఏదో రాముడు మంచి బాలులాగా, ధర్మరాజులాగా, లేదంటే యుధిరులాగా నేను వెళ్ళిపోతున్నాను అనుకుంటారు. కాదండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. మీ మొహమాటం ఎక్కువ, మీరు ఎలా ఉండాలో అలా ఉండడం లేదు. మీకు మొహమాటం ఎక్కువ, మీరు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడటం లేదు. మీ మొహమాటం ఎక్కువ, నో అని చెప్పడం రావడం లేదు. మీకు కష్టాలంటే భయం, అందుకే మీరు ప్రయత్నం చేయడం లేదు. మీరు ఓటమంటే భయం, అందుకే మీరు ప్రయత్నం చేయడం లేదు. సమస్యలు అంటే భయం, సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయడం లేదు. ఆర్థిక ఇబ్బందులు అంటే భయం, అందుచేత ఎప్పుడు కూడా కిలో 2 రూపాయల బియ్యం లేక పథకం లాంటి ఎఫ్డీలోనో మరొకటిలోనో గవర్నమెంట్ ఆధ్యతలో ఉండడానికి రిస్క్ తీసుకునే వాటిలోకి మీరు వెళ్ళడం లేదు. రిస్క్ తీసుకోవడానికి మీకు భయం లేదు. 6, 7, 8, 9% ఏవైతే వచ్చే గవర్నమెంట్ వచ్చిన అవి ఉన్నాయో ఆ ఎఫ్డీలు కానీ మరొకటి కానీ కూడా వాటిల్లోనే మీరు ఉంటున్నారు. హాయిగా ఉంది జీవితం అనుకుంటారు. అది హాయి కాదు సార్, అది హాయి కాదు. అది మీరు అనుకుంటున్నారు అంతే. మీ ఎదుగుదల అలా ఆగిపోయింది, మీరు సీజ్ అయిపోయారు. మీరు ఎదురోళ్ళు గుర్తించే పని చేయలేకపోతున్నారు. ఎదురోళ్ళు కామెంట్ చేసే పనులు కూడా చేయకుండా మంచితనం అనే ముసుగేసుకుని బతికెత్తున్నారు. జెంటిల్మెన్ సిండ్రోమ్ అంటారు దాన్ని. ఏదైనా పట్టుకుంటే ఫెయిల్ అవుతుందని చెప్పేసి పట్టుకోవడం మానేసి మీరు ఏవైతే గతంలో ఇంతకాలం హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బతికేశారో అవన్నీ కంటిన్యూ చేస్తూ ఆ బల్లె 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 అనుకుంటారు. మీరు అక్కడ ఉంటారు. నిరంతరం సవాళ్ళు రావాలి, పరిష్కరించుకోవాలి. నిరంతరం ప్రాబ్లమ్స్ రావాలి, రిజాల్వ్ చేసుకోవాలి. నిరంతరం ఎదురు దెబ్బలు తగలాలి, తిరిగి నువ్వు రాటు తెలిపోవాలి. నిరంతరం ప్రయత్నం చేసినట్టు ఫెయిల్యూర్స్ రావాలి. ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు తప్పు ఒప్పు తెలుస్తుంది, ఇంకా ముందుకు వెళ్తగలుగుతారు. డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో మాత్రమే మనిషికి నేర్చుకోవడం వస్తుంది. కంఫర్ట్ సిచ్యువేషన్లో మనిషి నేర్చుకోలేడు. కంఫర్ట్ సిచ్యువేషన్లో ఎవ్వరూ కడుపులో చల్ల కదలకుండా అలా బతికేస్తారు. మంచి ఇల్లు, మంచి కారు, ఏసీ రూము, కంఫర్ట్ పరుపులు, ఆ బల్లె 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 బల్లె. It's not life. కంఫర్ట్గా ఉండడం లైఫ్ కాదండి. కంఫర్ట్గా ఉండడం అంటే నువ్వు కోపస్థమండూకలాగా పడిపోయావు అనమాట. సో నిరంతరం ప్రవహించాలంటే, నదిలా ప్రవహించాలంటే నదికి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే పక్క నుంచి వెళ్ళిపోతుంది. కొండ వస్తే కొండ మించి వెళ్ళిపోతుంది, రాయి వేస్తే రాయిని నరుక్కుని వెళ్ళిపోతుంది, చెట్లు వస్తే పక్క నుంచి వెళ్ళిపోతుంది, అడ్డు వస్తే ఈ పక్క నుంచి వెళ్ళిపోతుంది, ఇంకేదైనా అయితే ఈ పక్క నుంచి వెళ్ళిపోతుంది, ఇంకేదైనా అయితే కింద నుంచి వెళ్ళిపోతుంది. నాకు ఏది రాకూడదు అది కూడదు అనుకుంటే నువ్వు నూతులోని కప్ప, పాత కణతలు తప్ప, ఒప్పదు పరులు గొప్ప. కోపస్థ మండూకం కింద లెక్క. నువ్వు కోపస్థ మండూకం కింద ఉంటావా? కుందేలులా గెంతులు వేసుకుంటూ ముందుకెళ్తావా? మియ్యో మియ్యో పిల్లిలాగా ఉంటావా?
టైగర్, టైగర్ కా హుకుం అలాగంటావా? Choice is yours. లైఫ్లో ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇవన్నీ వస్తేనే వాడు ప్రయత్నిస్తున్నాడు అని అర్థం. ప్రయత్నించిన వాళ్ళకే ఫెయిల్యూర్స్ ఉంటాయి, ప్రయత్నించిన వాళ్ళకే సవాళ్ళు ఉంటాయి, ప్రయత్నించిన వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ప్రయత్నించిన వాళ్ళకే క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు సాల్వ్ చేసినప్పుడు మజా ఉంటుంది. ప్రయత్నించిన వాళ్ళకే ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు. ఇవన్నీ నువ్వు ప్రయత్నిస్తున్న దానికి అర్థం. నాకు ఏమీ లేవంటే నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా కడుపులో చల్ల కదలకుండా కూర్చున్నావు అని అర్థం. You are under comfort zone. నువ్వు నన్ను కప్పలాగా ఉంటావా, కుందేలాగా దూకుతావా, మియ్య ముయ్య పిల్లిలాగా ఉంటావా, మిల్క్ షేక్ పిల్లిలాగా ఉంటావా, టైగర్ కా హుకుం చిరుత పుల్లలో దూసుకుపోతావా, సింహంలా గాండ్రిస్తావా? దూసుకుపోయే టైగర్ లాగా అవ్వాలంటే you need to face all those things. ప్రతి ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన మజా వస్తుందండి, మెచ్యూరిటీ వస్తుందండి, ఎన్నో నేర్చుకుంటాం. ఏది రాకూడదు అనుకుంటే మీరు నేర్చుకోరు, అక్కడే సీజ్ అయిపోతారు. మీరందరూ గొప్ప వాళ్ళని కోరుకుంటున్నాను. మీకు కూడా ఆ జీవితంలో ఏదో ఒకటి సాధించి నిరూపించి నాకు కామెంట్ పెట్టండి, సార్ నేను ఇది సాధించానని చెప్పేసి. మీరు ఏం కావాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ పెట్టండి, అయ్యేటట్టు నేను చేస్తాను. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీరు నేను చెప్పిన కామెంట్లన్నీ పెట్టండి, Subscribe చేయండి, ఎక్కువ మంది Subscribe చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందులే మంచిగా ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే, బాయ్ బాయ్.